స్తోత్రించి కీర్తించెదము హల్లెలూయా, స్తుతి చెల్లించి ఉల్లాసింతుము హల్లెలూయా. స్తోత్రించి కీర్తించెదము హల్లెలూయా, స్తుతి చెల్లించి ఉల్లాసింతుము హల్లెలూయా. గడిచిన కాలమెల్లా కంటి పాపవలే, గడిచిన కాలమెల్లా కంటి పాపవలే కాచేను ప్రభు మమ్ము హల్లెలూయా. ప్రభు స్తోత్రించి కీర్తించెదము హల్లెలూయా, స్తుతి చెల్లించి ఉల్లాసింతుము హల్లెలూయా. పాపమును బాపినాడు హల్లెలూయా, మన శాపమును బాపినాడు హల్లెలూయా. పాపమును బాపినాడు హల్లెలూయా, మన శాపమును బాపినాడు హల్లెలూయా. కన్న తల్లి వలె కనికరించెను మమ్ము, కన్న తల్లి వలె కనికరించెను మమ్ము, ఎన్నాతరమ ప్రేమ హల్లెలూయా. ప్రభు స్తోత్రించి కీర్తించెదము హల్లెలూయా, స్తుతి చెల్లించి ఉల్లాసింతుము హల్లెలూయా. స్తోత్రించి కీర్తించెదము హల్లెలూయా, స్తుతి చెల్లించి ఉల్లాసింతుము హల్లెలూయా. మన ఎదుటించబడిన మన ఎదుటించబడిన దేవుని యొక్క శరీరము ఆయన బల్లలో చేయటానికి ముందుగా ఒక మాట చదువుకుందాం. ప్రకటన గ్రంథము రెండో అధ్యాయము ప్రకటన గ్రంథము రెండో అధ్యాయము నాలుగు ఐదు వచనాలు నాలుగు ఐదు వచనాలు చదువుకుందాం. ప్రకటన గ్రంథము రెండో అధ్యాయము నాలుగు ఐదు వచనాలు కలిపి చదువుదాం. అయినను మొదట నీకుండిన ప్రేమ నీవు నీవు వదిలితివి, నేను నీ మీద తప్పు ఒకటి మోపవలసి ఉన్నది.
నీవు ఏ స్థితిలో పడితివో అది జ్ఞాపకం చేసుకొని మారు మనసు పొంది మొదట క్రియలను చేయుము. అట్టు చేసి నీవు మారు మనసు పొందితేనే సరి, లేని ఎడల నేను నీ యొద్దకు వచ్చి నీ దీపస్తంభమును దాని చోటు నుండి తీసివేతును. దేవుని సేవకుడిగా చిన్న ప్రార్థన చేసుకుందాం. గమనించినట్లయితే ఈ యొక్క బల్ల వర్తమానములో అంశ భాగం ఏమనగా, నీకు కలిగిన వాటి కలిగినవి గట్టిగా పట్టుకును. నీకు కలిగినవి గట్టిగా పట్టుకోవాలి. ఏం కలిగిని ఏం పట్టుకోవాలి మనం, ఏం విడిచిపెట్టాలి, ఏం పట్టుకోమంటున్నాడు ప్రభు అనే అనుభవాన్ని కొన్ని మాటలుగా ఈరోజు మనం ధ్యానం చేసుకుందాం. గట్టిగా పట్టుకోవాలట, విడిచిపెట్టొద్దట, గట్టిగా పట్టుకోండి అంటున్నాడు. ఏం పట్టుకోమంటున్నాడంటే కీర్తన, ఇది ప్రకటన గ్రంథము నాలుగు రెండో అధ్యాయం నాలుగు ఐదు వచనాలు మనం చదువుకున్నాం. ఏ మాట చదువుకున్నామంటే ఇక్కడ మనం చూసినట్లయితే ఇక్కడ నాలుగో వచనంలో ఒక మాట చదువు, అయినను మొదట నీకుండిన ప్రేమను నీవు వదిలితివి, నేను నీ మీద తప్పు ఒకటి మోపవలసి ఉంది. నీవే స్థితిలో పడితివో దాన్ని జ్ఞాపకం చేసుకొని మారు మనసు పొంది మొదట క్రియ మొదట క్రియలను చేయుము. అట్లు చేసి నీవు మారు మనసు పొందితేనే సరి, లేని ఎడల నేను నీ యొద్దకు వచ్చి నీ దీపస్తంభం నీ చోట నుండి తీసివేత్తును. అంటే ఇక్కడ మనం గమనించినట్లయితే నీవు నేను మనందరం కూడా ఏం చేయాలంటే మరి గట్టిగా పట్టుకోవాలి. ఏంటంటే నీ నీ ఎదుట నీకుండిన ప్రేమను నీవు వదిలేతివి. నీకున్న మొదటి ప్రేమను నువ్వేం చేయాలి? వదిలిపెట్టకూడదు. నువ్వేం చేయాలి? గట్టిగా పట్టుకోవాలి. ఒకప్పుడు మరి పెళ్ళైన కొత్తలో మరి భార్యను చాలా ప్రేమిస్తాం, తర్వాత తర్వాత తిట్టడం, కొట్టడం, రకరకాలు. భర్తను ఫస్ట్లో బాగా ప్రేమిస్తాం, తర్వాత గొడవలు పెట్టుకోవడం. అలాగే తల్లిదండ్రులు కాదు, పిల్లలు కాదు, రక్త సంబంధం, ఏదో ఒకటి ఏదో సందర్భంలో మొదటున్న ప్రేమ తర్వాత కనపడదు. మొదటున్న ప్రేమ చాలా విలువగా ఉంటుంది, చాలా మరి చక్కగా ఉంటుంది. తర్వాత తర్వాత అదేమైంది? విడిచిపెట్టేస్తాం. దేవుని ప్రేమ నీవు నేను మనందరం ఎలా ఉండాలంటే నీకున్న మొదటి ప్రేమను నువ్వు గట్టిగా పట్టుకోవాలి, విడిచిపెట్టకూడదు. అదే ప్రేమతో దేవుని నీవు నేనేం చేయాలి? ప్రేమ. మొట్టమొదటిగా మనం ఎలా ప్రేమించాం దేవుణ్ణి? మా దేవుని మందిరానికి రావటానికి ముందులో దేవుని దగ్గరికి రావటానికి ప్రార్థన చేయడానికి మనం ముందు ఏం చేసేవాళ్ళం అంటే రక్షణ పొందటానికి ముందుగా బా అందరికంటే వెళ్ళిపోవాలి, అందరికంటే నేనే ముందు మందిరంలో ఉండాలి, నేనే ప్రార్థన చేయాలి, నేనే మొదట వచ్చి చాపలు వేయాలి, నేనే దేవుడి పని చేయాలి అనుకుంటాం. తర్వాత తర్వాత ఏమవుతుంది? నిజంగా దేవుని మీద ప్రేమ ఏమవుతుంది? తగ్గిపోద్దు. ఆ తర్వాత వెళ్దాంలే, పాటలు పాడిన తర్వాత వెళ్దాంలే, తర్వాత వాక్యం అయిన తర్వాత ఆరాధన వర్తమానం బలవర్తమానికి వెళ్దాంలే, మనకున్న పనులు ఎక్కువ కదా అనుకుంటాం. అసలు దేవుడు నీకు ఆరు రోజులు ఇచ్చింది ఎందుకు? నీ పని అంతా చేసుకోవటం కొరకే. ఆరు రోజులు తినొద్దు, తిన్నా తినకపోయినా నిద్రపోయినా పోకపోయినా నీ పని అంతా చేసుకో, రాత్రి పగులు చేయి. ఏడో దినం ఎవరిది? అది మంద కాదు, ప్రభు దినం, విశ్రాంతి దినం. ఆ దినాన్ని ఎవరికి కేటాయించాలి? మనం దేవునికి కేటాయించాలి. ఆ దినాన్ని ఏమి పెట్టుకోకూడదు. మరి ఒక సహోదరుడు మీకు పట్టుకోవాలి. చాలామంది ఏం చేస్తారంటే దేవుని ప్రేమించే విషయంలో మొదట ఉన్న ప్రేమ తర్వాత నిదానంగా నిదానంగా దేవుడి దగ్గర నుండి తగ్గిపోద్ది. తగ్గిపోయి దేవుడిని తర్వాత చూద్దాంలే, తర్వాత వెళ్దాంలే, చూద్దాంలే, అక్కడికి వెళ్ళి ఏముందో డేవిడ్ అన్న నెహెమ్యా చెప్పేది, మేము కాదు ఇక్కడ చెప్పేది, పరిశుద్ధాత్మ దేవుడు దిగొస్తాడు. మేము మమ్మల్ని లెక్కలో అసలు వేసుకునే వేసుకోకూడదు. దేవుని మందిరం, దేవుని ప్రజలు, మీరందరూ కూడా దేవుడు ఏర్పాటు చేసుకున్న ప్రజలు. ఇక్కడ నుంచున్న వ్యక్తి ఎవరైనా అవ్వచ్చు, బలహీనుడు కావచ్చు, ఏమి రానుడు అవ్వచ్చు, ఎవరైనా ఆ టైంలో దేవుని ఆత్మ అతనిలోకి దిగి వస్తుంది. జ్ఞాపకం చేసుకోండి, అది మనం గమనించాలి. అందుకని వాక్యానికి మనం ఎక్కువగా ప్రాముఖ్యత ఇవ్వాలని ప్రభు పెట్ట. అందుకని నీకున్న మొదటి ప్రేమను నువ్వేం చేయాలి? గట్టిగా పట్టుకోవాలి. రెండోది ఏంటి? మొదటి సమూయేలు గ్రంథం మొదటి సమూయేలు గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయము పద్దెనిమిదో వచనం. మొదటి సమూయేలు గ్రంథం ఇరవై నాలుగు పద్దెనిమిది చదవండి.
నన్ను నీ చేతికి అప్పగింపక నన్ను చంపక విడిచినందుకు ఈ దినమున నీవు నాకు అపకారము ఉపకారము చేసిన వాడవై నా ఎడల నీకున్న ఉపకార బుద్ధిని వెల్లడి చేసితివి గనుక నీవు నాకంటే నీతిపరుడవు.
అది అర్థమైందండి. దావీదు సౌలు, సౌలు రాజు, సౌలు కూతుర్నే దావీదుకి ఇచ్చాడు. అల్లుడే దావీదు, ఎవరు? అల్లుడు. ఆయనకి వీళ్ళిద్దరూ యుద్ధానికి వెళ్ళారు, ఒక చోట కూడా ఆ యుద్ధంలో గెలిచారు. దావీదు ఎక్కువ మందిని చంపాడు, సౌలు తక్కువ మందిని చంపాడు. ఆ ప్రజలందరూ ఏంటంటే దావీదు ఎక్కువ మందిని చంపారు కదా, దావీదుకి ఎక్కువ జైలు కొట్టారు. అప్పుడు వెంటనే సాతాను అతనిలోకి సౌలు ప్రవేశించింది. నాకంటే ఎక్కువ ఘనత, నాకంటే ఎక్కువగా ఆయన ప్రేమిస్తున్నారు గనక అతను ఎట్టైనా చంపేయాలనుకున్నాడు. అల్లుడని చూడలేక చంపేయాలని ఆయన వేటు ఇసిరాడు.
అది తప్పించుకున్నాడు. అక్కడ నుండి దావీదు సౌలు చేతిలో చేతిలో నుండి పారిపోతూ వస్తున్నాడు. అంటే సౌలు రాజు కనుక అతని దగ్గర భటులు ఉంటారు కనుక ఆయన ఎతకటం, అతన్ని పట్టుకొని చంపాలని ఆలోచిస్తూ ఈయన భటులు అందరూ కూడా దావీదు అమ్మటి పడుతున్నారు. దావీదు ఏం చేస్తున్నాడంటే కొండల్లోను కోయల్లోను లోయల్లో లోపట ఆ సొరంగాల్లో దాక్కొని ఆయన కనపడకుండా తిరుగుతున్నాడు. తిరుగుతున్న టైంలో దావీదుని ఎన్నోసార్లు చంపడానికి ప్రయత్నించాడు కానీ దొరకలే. ఒకసారి దావీదుగా సౌలు దొరికాడు. ఒకవేళ దావీదు ఆయన వెంటనే సౌలు చంపేస్తే ఇక ఎవరు ఆయనకు శత్రువులు అనేవారు ఉండరు. కానీ దావీదు ఏం చేశాడంటే వెంటనే ఆయన్ని చంపకూడదు అని నిర్ణయించుకున్నాడు. ఎందుకంటే దేవుడు అభిషేకించిన వ్యక్తి మీద నేను చేయి వేయకూడదు, అది చాలా తప్పు, ఆయన నేను చంపను అని అతని దగ్గరకు వెళ్ళి కూడా చంపకుండా అతని చేతికి దొరికాడు. ఇక ఆయనకు కత్తితో కొడితే చచ్చిపోతాడు, ఆయన దగ్గర ఏమీ లేదు ఆయుధాలు. అయితే వెళ్ళిపోయాడు. అప్పుడు సౌలు ఈ మాట అంటున్నాడు. ఏమని అంటున్నాడు అంటే ఇరవై నాలుగు పద్దెనిమిదిలో దావీదుతో ఇట్లా నేను యెహోవా చూ చూడండి పద్దెనిమిదవ వచనంలో, నన్ను నీ చేతికి అప్పగింపగా నన్ను చంపక విడిచి విడిచినందుకు ఈ దినమున నీవు నా నా అపకారమునకు ఉపకారము చేసిన వాడివై నా ఎడల నీకున్న ఉపకార బుద్ధిని వెల్లడి చేసితివి గనుక నీవు నాకంటే నీతిపరుడు అన్నా. సౌలు అంటున్నాడు, దేవుడు నీకు అప్పగిచ్చాడు నన్ను, నువ్వు నన్ను చంపొచ్చు, అయినా నన్ను చంపలేదు. నేను నీకేం చేశాను? అపకారం చేశా, నీకు అన్యాయం చేశా, కానీ నువ్వు నాకేం చేశావు? న్యాయం చేసావు, ఉపకార బుద్ధి చేశావు. అర్థమైందండి? ఉపకార బుద్ధిని మనం ఏం చేయాలి? గట్టిగా పట్టుకోవాలి. ఎదట వాళ్ళు నీకు ఎన్నో కష్టాలు పెట్టవచ్చు, ఎన్నో ఇరుకులు చేయొచ్చు, ఎన్నో ఇబ్బందులు పెట్టవచ్చు, ఎన్నో శోధన తేవచ్చు, ఎంతో నిన్ను అసహించుకోవచ్చు, బాధ పెట్టచ్చు, దుఃఖ. నువ్వు మాత్రం అతను చేసిన అపకారాన్ని, అతను చేసిన తప్పులను మనసులో పెట్టుకొని ప్రతి కీడికి ప్రతి కీడు చేయకూడదు. ఆయనకి అపకారానికి ఉపకారాన్ని చేసేవాడు. అర్థమైందండి? అది దేవుడు చూస్తాడు. నువ్వు దాన్ని ఏం చేయాలంటే ఎప్పుడు గట్టిగా పట్టుకోవాలి. ఎవరన్నా నిన్ను ఏదైనా అన్నారనుకో, నువ్వు అతన్ని ప్రభు ప్రేమను బట్టి విడిచిపెట్టాలి. పోనీలే, నా తమ్ముడేగా, నా అన్నేగా అందే, పోనీలే అని వదిలిపెట్టాలి. అది కాకుండా నువ్వు కక్ష పెట్టుకొని, అదే మళ్ళీ మొన్న ఒక వీడియో నేను చూసా. దగ్గర దగ్గర నలభై సంవత్సరాల తర్వాత నాలుగో తరగతిలో ఇద్దరు కొట్లాడుకున్నదే, గొడవ పెట్టుకున్నదే నలభై సంవత్సరాలు అయిన తర్వాత ఆ వ్యక్తి పగ తీర్చుకున్నాడట. ఒక చిన్న పార్టీ పెట్టుకొని పిలిచారు అందరూ, ఒక ఒక ప్రోగ్రాంలా పెట్టుకున్నారు. పాత వీళ్ళు స్టూడెంట్లు అందరూ కూడా అందరూ వచ్చారు. ఆ రోజుల్లో నన్ను పలానా అన్యాయం చేసావు గనక అని అతని మీద గొడవపడి అతని గాయాలు చేసాడు, కొట్టేసాడు ఆయన్ని. అర్థమైందా? కక్ష పెట్టుకున్నాడు. ఏది చిన్నదాడి నాలుగో తరగతిలో చదువుకున్న కుర్రోడు నలభై సంవత్సరాల పిల్లలు ఉన్నప్పుడు ఇప్పుడు గుర్తుకొచ్చింది అది. అర్థమైందా? అపకారం. ఆ అపకార బుద్ధిని ఉపకార బుద్ధిని మనం ఎప్పుడు కూడా విడిచిపెట్టకూడదు. ప్రేమించాలి, ప్రేమ చూపించాలి. అది ప్రభు వారు చూపిస్తూ వచ్చాడు. నువ్వు ఆయన మీద ఉమ్మేశావు, చేతులతో పిడిగుద్దులు గుద్దావు, ఆయన ఎన్నో చిత్రహింసలు చేశావు, అయినా సరే నిన్నేం చేశాడు ఆయన? ఉపకార బుద్ధి చూపించాడు. నిన్ను శిక్షించాలంటే నన్ను శిక్షించాలంటే ఎంత టైం పట్టదు ఆయనకి, ఒక సెకండ్ చాలు. కొన్ని కోట్ల దూతలు దూతలు దిగొచ్చి నేను సంహరించేస్తే ఒక మాట అంటే చాలు. ఆయన ఏమన్నాడు తెలుసా? తండ్రి వీరేం చేస్తున్నారో వీరు ఎరగరు కనుక వీరిని క్షమించు ప్రభువా అన్నాడు. అర్థమైందండి? అంత ప్రేమామూర్తి మన ప్రభు అయిన యేసుక్రీస్తు. అందుకని దావీదు వలె నీవు నేనేం చేయాలంటే, నీకున్న చూడండి, నీకున్న ఉపకార బుద్ధిని నువ్వేం చేయాలి? గట్టిగా పట్టుకోవాలి, దాన్ని విడిచిపెట్టకూడదు. అది నీలో ఉండకూడదు. దేవుని ప్రేమ నీలో చూపించాలి. ఉపకారం, ఆయన అపకారం చేశాడు, నీకు మే నీకు అన్యాయం చేశాడు, కానీ నువ్వు మేలు చేయి. అప్పుడు దేవుడు ఆ వ్యక్తి మీద ఆ అతనికే తెలిసి వచ్చినట్టు తెలిసి నిప్పులు కుప్పగా అతని నెత్తి మీద పోస్తాడు. ప్రియమైన ఇది రెండో అనుభవం. మూడో అనుభవం చూద్దాం. రెండో సమూయేలు గ్రంథము పక్కనే ఉంటుంది చూడండి. ఒకటో అధ్యాయము ఇరవై ఆరో వచనం. ఒకటి ఇరవై ఆరు ఒకటి ఇరవై ఆరు.
అబ్నేరు కేకవేసి, కత్తి చిరకాలము భక్షించునా? అది తుదకు ద్వేషమునకే హేతువగును.
రెండో సమూయేలు మొదటి అధ్యాయం ఇరవై ఆరో వచనం అమ్మ,
ఇరవై ఆరు.
ఇరవై ఆరు చదువు.
అబ్నేరు కేకవేసి కత్తి.
మొదటి రెండో సమూయేలు అమ్మా.
నా సహోదరుడా యోనాతానా, నీవు నాకు అతి మనోహరుడవై ఉంటివి. నీ నిమిత్తము నేను బహు శోకము నొందుచున్నాను. నాయందు నీకున్న ప్రేమ బహు వింతైనది. స్త్రీలు చూపు ప్రేమ కంటేను అది అధికమైనది.
చూసారా? నా సహోదరుడా యోనాతానా, నీవు నాకు అతి మనోహరుడవై ఉంటివి. నీ నిమిత్తము నేను బహు శోకము శోకము నొంది ఉన్నాను. నా యందు నీకున్న ప్రేమ బహు వింతై వింతైనది. స్త్రీలు చూపు ప్రేమ కంటేను అది అధికమైనది. అర్థమైందని? యోనాతాను దావీదు ఎంతో మంచి స్నేహితులు. దావీదు సౌలు యొక్క కుమారుడే యోనాతాను. చూడండి, వాళ్ళిద్దరు మంచి స్నేహితులుగా ఉన్నారు. వాళ్ళ నాన్న చంపడానికి చూస్తుంటే వాళ్ళ కొడుకు ఏమో తప్పిస్తున్నాడు. ఎంతో స్నేహంగా ఉంటారు వాళ్ళిద్దరు. అర్థమైందండి? ఎంత స్నేహం అంటే చూడండి, నిజంగా ఆయన ఎంత స్నేహించాడంటే స్త్రీలు చూపు ప్రేమ కంటే అధికమైన వాడి అధికంగా చూపించాడట, అంత ప్రేమ చూపించాడు.
స్త్రీలు ఎక్కువ ప్రేమిస్తారు, దానికంటే ఎక్కువ ప్రేమించాడు యోనాతాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు నీవు నేను మనం అందరం కూడా సహోదరి ప్రేమను గట్టిగా పట్టుకొనవలెను. సహోదరి ప్రేమ, అన్నాదమ్ములున్న అన్నాదమ్ముల దగ్గర ఉన్న ప్రేమను మనం ఎప్పుడు కూడా విడిచిపెట్టకూడదు. అన్నాదమ్ములు ఇప్పుడు భార్యలు రావచ్చు, మన దూరం అవ్వచ్చు, మరి ఏదో మనస్పర్ధలు రావచ్చు, ఎన్నో ఇబ్బందులు కలగవచ్చు. కానీ అన్నాదమ్ముల దగ్గర ఉన్న ప్రేమను మనం ఎప్పుడు కూడా ఎడబాటు రాకూడదు. ఒక తల్లి గర్భంలో నుండి వచ్చిన వారు గనక పిల్ల అన్నదమ్ముల ప్రేమ ఎప్పుడు అలాగ ఉండాలి. నేను మొన్న కూడా చెప్పాను వాక్యంలో, నేను ఎప్పుడు కూడా మా అన్నయ్యని అరే అని ఇంతవరకు పిలవలా, అరే ఒరే అనే మాట నేను ఇంతవరకు ఆడలా. మా అన్నయ్యకి ఎదురు చెప్పలా నేను ఏ మాట కూడా. ఎందుకో చెప్పానా, నేను మా అన్నయ్యని అంత గౌరవిస్తా, పెద్దోడు కనుక. వాడు ఏది చెప్తే అదే. నేను ఒకళ్ళు రోడ్డు మీద కనపడి ఏంటి ఎక్కడ ఉన్నావు ఇంటికి వెళ్ళిపో అంటే అలాగా నేను వెళ్ళిపోవటమే, ఎదురు చెప్పను, నాకు పని ఉంది నేను వెళ్తున్నా అన్ను. అర్థమైందండి? అంతగా సహోదరుని మనం గౌరవించాలి. చిన్నోళ్ళకి పెద్దోళ్ళు, పెద్దోళ్ళు చిన్నోళ్ళు ఎప్పటికప్పుడు గౌరవాలు ఇచ్చిపుచ్చుకోవాలి. అందుకని సహోదరుకు ఉన్న ప్రేమను మనం నీవు నేను ఏం చేయాలి, విడిచిపెట్టకూడదు. మన పెద్దోళ్ళమయ్యి పిల్లలు వచ్చి మనవడు మనవరాళ్ళు వచ్చినా మన సహోదరి ప్రేమ విడిచిపెట్టకూడదు. ఒక అన్నదమ్ములు ఇద్దరు కూడా ఒక చిన్న స్టోరీ తీశారు, ఒక వీడియో. అన్నదమ్ములు ఇద్దరు కూడా ఆ తమ్ముడు దగ్గరికి అన్నయ్య వస్తాడు. వచ్చి ఆ ఇంట్లో ఉంటాడు తమ్ముడు. వాళ్ళ భార్య బయటకు వచ్చింది. భార్య బయటకు రాగానే అమ్మ బా తమ్ముడు లేడా అంటే, ఆ లేడు, ఏం కావాలి నీకంటే కొద్ది పని ఉందమ్మా అంటే, లేడు బయటికి వెళ్ళాడు, వెళ్ళిరా తర్వాత రా అని పంపించేస్తుంది. చర తమ్ముడు లేడులే అని చర తలంచుకొని వెళ్ళిపోతాడు. వెళ్ళిపోతే తమ్ముడు అవన్నీ కిటికీలో నుండి చూస్తుంటాడు. చూసి అయితే ఆ యొక్క అన్నయ్య ఏం చేశాడంటే, కొద్దిగా డబ్బులు కావాలమ్మా తమ్ముడిని అడగటానికి వచ్చాను అంటాడు. డబ్బుల్లో ఏమి లేవు వెళ్ళిపో, మా ఆయన దగ్గర ఏమి లేవు, ఆయన లేడు వెళ్ళిపో అన్నాడు. అవన్నీ చూస్తుంటాడు తమ్ముడు. వెంటనే అన్నయ్య తలంచుకొని చర్లే అని లేడని వెళ్ళిపోతుంటాడు. వెళ్ళిపోతే తమ్ముడు మధ్యదారిలో ఎదురవుతాడు. ఎదురు ఏంటి అన్నయ్య కలుసుకోకుండా వచ్చావంటే, లేదులే నా లేదులే నువ్వు పని ఉండి వస్తున్నాలే అంటాడు. అని అన్నగారు వెంటనే తమ్ముడు జేబులో నుండి డబ్బు కట్ట తీసి పదివేలు అన్నకిస్తాడు. తీసుకున్నయ్య తర్వాత దానిలే నువ్వు ఉంచుకో, ఖర్చులకు వాడుకో అంటాడు. వెంటనే కళ్ళమ్మ నీళ్ళు ఎర్రని తిరిగి వస్తా ఆ సీన్ చూడగానే. చూసారా ఎంత సహోదరి ప్రేమ. భార్య భార్యలు ఒకవేళ బయట తల్లిదండ్రులు, రక్త సంబంధులు, మరి అత్తమామలు ఎవరైనా మనకు ఎదురు ఉండొచ్చు, కానీ సహోదరి ప్రేమ విషయంలో మనం ఏది కూడా మనకు ఆటంకం రాకూడదు. అది దేవుని ప్రేమను బట్టి మనం ఎప్పుడు కూడా ఎలాగ ఉండాలి, కలిసికట్టుగా ఉండాలి. ఒక చూడండి, ఒక గడ్డి పొరకనే ఊరికినే తెంపవచ్చు. అదే రెండు మూడు గడ్డి పొరకలు అయితే తెంపగలుగుతామా?
గట్టిగా ఉంటుంది. అలాగే మన స్నేహము, మన దేవుని ప్రేమ ఎప్పుడు కూడా. అందుకని నీకున్న సహోదరు ప్రేమను నువ్వు నేను ఏం చేయాలి? విడిచిపెట్టకూడదు ఎప్పుడు కూడా. ఫస్ట్ నుండి ఎలాగ తండ్రి అన్నదమ్ములు ఎలాగున్నారో లాస్ట్ వరకు కూడా అలాగే ఉండాలి. సహోదర ప్రేమ కలిగి ఉండాలి. తమ్ముడికి ఏది అవసరమో అన్న చూసుకోవాలి. అన్న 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 అక్కర్లో ఏదన్నా ఇబ్బందులు ఉంటే అన్న తమ్ముడు చూసుకోవాలి. అన్నదమ్ములు అలా ప్రేమించుకుంటూ ముందుకు సాగాలి. అది సోదరుడు. అలాగే అక్క చెల్లెళ్ళు కూడా అంతే, మరి తోబుట్టులు కూడా అంతే. అలాగా మనస్పర్ధలు అనేవి పెట్టుకోకూడదు. అందుకని ఇక్కడ ప్రభు వారు అందుకే ఈ మాట చెప్తుంటారు. యోనాతాను దావీదు ఇద్దరు మంచి స్నేహితులు, సహోదరులు, ఎంతో ప్రేమించేవారు. వాళ్ళిద్దరు కూడా సహోదరు ప్రేమను గట్టిగా పట్టుకున్నారు. ఈ రోజున నీవు నేను మనందరము అలాగ ఉండాలని ప్రభు ఈరోజు కోరుతున్నాడు. నీ నీకున్న సహోదరు ప్రేమను నువ్వేం చేయాలి? గట్టిగా విడిచిపెట్టకూడదు, గట్టిగా పట్టుకోవాలని ప్రభు పేట మీకు మనవి చేస్తున్నాను. ఇది మూడో అనుభవం. నాలుగో అనుభవం చూద్దాం త్వర త్వరగా. నాలుగో అనుభవం రోమా రాసిన పత్రిక పద్నాలుగో అధ్యాయము, పద్నాలుగో అధ్యాయము రోమీయులు రాసిన పత్రిక పద్నాలుగు ఇరవై రెండు.
నీకున్న విశ్వాసమును దేవుని ఎదుట నీ మట్టుకు నీవే ఎంచుకొనుము. తాను సమ్మతించిన విషయములో తనకు తానే తీర్పు తీర్చుకొనినవాడు ధన్యుడు.
ఇక్కడ చాలమ్మా. నీకున్న విశ్వాసము చూడండి, నీకున్న విశ్వాసము దేవుని ఎదుట నీ మట్టుకు నీవే ఎంచుకో ఎంచుకొనుము. తాను సమ్మతించిన విషయంలో తనకు తానే తీర్పు తీర్చుకునివాడు ధన్యుడు. అంటే నీకున్న విశ్వాసము దేవుని ఎదుట నీకున్న విశ్వాసాన్ని నువ్వేం చేయాలి? గట్టిగా పట్టుకోవాలి. అంటే దేవుడి మీద విశ్వాసం అంటే దేవుడి మీద నమ్మకం. ఆ నమ్మకం ఎప్పుడు విడిచిపెట్టకూడదు దేవుణ్ణి. అట్ట గట్టిగా పట్టుకోవాలి. ఫస్ట్ మనం ఎంతో దేవుణ్ణి నమ్మకంతో ఆయన్ని అన్నీ అడుగుతాం, దేవుడు ఇచ్చాడని నమ్ముతాం. తర్వాత తర్వాత ఏం చేస్తాం? దేవుడు నాకేం చేయట్లేదని నిదానంగా దేవుడు విడిచిపెడతాం. ఎప్పుడైతే నువ్వు దేవుడిని విడిచిపెట్టావో సాతాను ఏం చేస్తాడో నీ దగ్గరికి వస్తాడు. నువ్వు దేవుడిని పట్టుకుంటే దేవుడు నీ దగ్గర ఉంటాడు. దేవుడిని నువ్వు విడిచిపెడితే సాతాను నీ దగ్గరికే వస్తాడు. అప్పుడు చాలా ప్రమాదం. అందుకనే ఎప్పుడు మిరింగుదామా అని గర్జించి సింహం వలె సాతాను మన చుట్టూ కూడా ఏం చేస్తుందట? తిరుగుతూ ఉంటుంది. అందుకనే నీకున్న విశ్వాసము నువ్వేం చేయాలి? గట్టిగా పట్టుకోవాలి. ఇది ఎన్న అనుభవం? నాలుగు అనుభవం. మొట్టమొదటి అనుభవం ఏంటి? నీకున్న మొదటి ప్రేమను గట్టిగా పట్టుకో. నీకున్న రెండోది నీకున్న ఉపకార బుద్ధిని గట్టిగా పట్టుకో. మూడో అనుభవం ఏంటి? నీకున్న సహోదర ప్రేమను గట్టిగా పట్టుకో. నాలుగో అనుభవం ఏంటి? నీకున్న విశ్వాసమును గట్టిగా పట్టుకో. ఐదో చూద్దాం చూడండి, మత్తయి సువార్త ఆరు ఇరవై మూడు. ఆరు ఇరవై మూడు. మత్తయి సువార్త ఆరు ఇరవై మూడు చదువు.
నీ కన్ను చెడు మీదైతే నీ దేహమంతయు చీకటమై ఉండును. నీలోనున్న వెలుగు చీకటి అయి ఉండిన యెడల ఆ చీకటి ఎంతో గొప్పది.
ఇక్కడ మనం గమనించినట్లయితే నీ కన్ను చెడ్డదైతే నీ దేహమంతయు చీకటిమయమై ఉండును, నీలో ఉన్న వెలుగు చీకటై ఉండిన ఎడల ఆ చీకటి ఎంతో గొప్పది. అంటే ఇక్కడ దీనికి అర్థం ఏంటంటే నీలో ఉన్న వెలుగు చీకటి కాకుండా నువ్వు చూసుకోవాలి. నీలో ఉన్న వెలుగు చీకటి అవ్వకూడదు. ఆ వెలుగు పది మందికి ఉపయోగపడాలి, పది మందికి ఆ వెలుతురు దగ్గరికి రావాలి, ఆకర్షించేటట్లుగా నువ్వు ఉండాలి. ఒక క్యాండిల్లో కొవ్వెత్తులో మనం తీసుకున్నాం అనుకోండి, అది గై చీకట్లో ఈ ఇంట్లో కరెంట్ లేదు, అర్ధరాత్రి ఆ కటిక చీకట్లో కరెంటు పోయింది, అప్పుడు ఆ కొవ్వెత్తు వెలిగిగానే ఎలాగొస్తుందండి? చక్కని వెలుతురు వస్తుంది. అలాగే ఈ లోకంలో చాలామంది అన్యులు ఉన్నారు, దేవుని ఎరగని బిడ్డలు ఉన్నారు. వాళ్ళలో దేవుడు నిన్ను నుంచోబెట్టాడు కొవ్వొత్తులాగా. నువ్వేం చేయాలి? వాళ్ళకి వెలుగవ్వాలి. వెలుగయ్యి అందరినీ ఆకర్షించాలి, దేవుని యొక్క సన్నిధికి ఆకర్షించాలి. అందుకనే నీలో ఉన్న చీకటిని నువ్వేం చేయకూడదు, నీలో ఉన్న వెలుగును చీకటి కాకుండా నువ్వు చూసుకోవాలి. ఆరిపోయేటట్లుగా నువ్వు చూసుకోకూడదు. ఎప్పుడు కూడా ఆ వెలుగు మండుతున్నట్లుగా, ధూపం మండుతున్నట్టుగా ఎప్పుడు కూడా ఆ వెలుగుమయంగా ఉండేటట్లుగా ఉండాలి. అందుకని దాన్ని నువ్వు గట్టిగా పట్టుకోవాలి, చూసుకోవాలని ప్రభు పేరిట మీకు మనం చేస్తున్నాను. అలాగే మొదటి తిమోతి రాసిన పత్రిక మొదటి తిమోతి రాసిన పత్రిక నాలుగో అధ్యాయంలో ఒక మాట ఉంటుంది. మొదటి తిమోతి రాసిన పత్రిక నాలుగు పద్నాలుగు చూడండి. నాలుగు పద్నాలుగు
పెద్దలు హస్త నిక్షేపములు చేయగా ప్రవచన మూలముగా నీకు అనుగ్రహింపబడిన నీలో ఉన్న వరమును ఆలక్ష్యము చేయకుము.
చాలు. ఇక్కడ చూడండి, ఇక్కడ ప్రభువారు ఒక మాట చెప్తున్నారు. పెద్దల అత్త హస్త నిక్షేపణము చేయగా ప్రవచనములను నీకు అనుగ్రహించబడి నీలో ఉన్న వరమును అలక్ష్యము చేయకము. అంటే ఇక్కడ ప్రభువారు ఏమన్నా నీలో ఉన్న వరము అలక్ష్యము చేయొద్దు అంటే ఏంటంటే గట్టిగా పట్టుకో. నీకు ఇచ్చిన వరం. బా మందిరంలో ఉన్న పది మందికి కూడా పది వరాలు ఇచ్చాడు దేవుడు. ఒకళ్ళు పాటలు పాడతారు, ఒకళ్ళు ఆరాధన చేస్తారు, ఒకళ్ళేమో దేవుని సువార్త చెప్తారు, ఒకళ్ళేమో ఇంటికాడ సువార్త చెప్తారు, ఒకళ్ళు మందిరం శుభ్రం చేస్తారు, ఒకళ్ళే సాకులేస్తారు, ఒకళ్ళేమో కంజర కొడతారు, ఒకళ్ళే ఒక్కొక్క ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క వరము దేవుడు ఇస్తూ వచ్చాడు. ఆ వరాన్ని మనం ఏం చేయాలి? అభివృద్ధి చేసుకుంటూ వెళ్ళాలి. అర్థమైందండి? ఆ వరాన్ని మనం ఎంతకాలం ఉన్నా అలాగే ఉన్నామనుకో, దేవునికి ఏం ఉపయోగం?
నువ్వు పాటలు పాడే నువ్వు వాక్యం చెప్పే స్థితికి రావాలి. ప్రార్థన చేసే నువ్వు దేవుడి మాట చెప్పే స్థితికి నువ్వు రాగలగాలి. అలా నువ్వు అభివృద్ధి చెందాలి, అభివృద్ధి చెందాలి. అందుకనే నీలో ఉన్న వరమును నువ్వు అలక్ష్యం చేయకూడదు. ఆ వరాన్ని ఏంటో తెలుసుకొని ఆ వరాన్ని చేయాలి. అందుకనే ఒక యజమానుడు ఒక ఒక ముగ్గురిని పిలిచి ఆ ముగ్గురికి మూడు డబ్బులు ఇచ్చి వెళ్తాడు. ఈ డబ్బుల్ని జాగ్రత్తగా పెట్టండి, మరి వాటిని వ్యాపారం చేసి అభివృద్ధి చేయండి అని ఇచ్చి వెళ్తాడు. ఆ డబ్బులు వాళ్ళిద్దరు కూడా బాగానే చేశారు, డబ్బులు సంపాదించారు. వెయ్యికి వెయ్యి సంపాదించారు ఒకళ్ళు, ఒకళ్ళు వెయ్యికి ఐదు వందలు సంపాదించారు ఒకళ్ళు. ఒక వ్యక్తి ఏం చేశాడంటే అతనికి ఇచ్చిన డబ్బులు ఏం చేశాడు, పొట్లం కట్టి భూమిలో పాతి పెట్టాడు. ఆ యజమానుడు వచ్చి అడిగితే ఆ ఇచ్చిన రో ఆ పది రూపాయలు ఇచ్చాడు తప్ప దాన్ని ఏం అభివృద్ధి చేయలే. మన స్థితి కూడా అంతే. అప్పుడు చెడ్డదాసుడా అంటాడు ఆ యజమానుడు. చెడ్డదాసుడా, ఎందుకు నీకు ఈ డబ్బులు ఇచ్చాను, నువ్వు అది అభివృద్ధి చేయాలి కదా, దాన్ని పని చేసి నువ్వు పెంచాలి కదా, ఆడి చూడు ఎంత పెంచారో అని అతని దగ్గర తీసుకొని ఇంకొక ఆయనకి ఇస్తాడు. అలాగే దేవుడు నీకు ఇచ్చిన వరాన్ని నువ్వు అలక్ష్యం చేసావనుకో, నిర్లక్ష్యం చేసావనుకో, నీకు ఇచ్చే వరం ఇంకొకరికి ఇస్తాడు. అర్థమైందండి? అందుకనే మనం దేవుడిచ్చిన వరాన్ని ఉపయోగించాలి. అంటే నీకు ఏ వరం ఇచ్చాడు? బైబిల్ చదివే వరం ఇచ్చాడా? పాటలు పాడే వరం ఇచ్చాడా? వాక్యం చెప్పే వరం ఇచ్చాడా? సువార్త చెప్పే వరం ఇచ్చాడా? దేవుని పని చేయడానికి ఇచ్చాడా? కొంతమంది దేవుని యొక్క మందిరం మీద ఆ ఆలోచన కలిగి పైన అందరి ముందు మాట్లాడే స్టేజ్ ఇస్తాడు. ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క వరం ఇస్తాడు దేవుడు. ఒక్కొంతమంది దేవుని మందిరం పనులు చేయించడానికి ఆ వరం ఇస్తాడు. ఇలా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క వరం ఇస్తాడు. ప్రియమైన దేవుడు, నీలో ఉన్న వరాన్ని నువ్వేం చేయాలి? అలక్ష్యం చేయొద్దు, గట్టిగా పట్టుకో. అర్థమైందండి? ఇది ఆరోది. ఏడో అనుభవం చూసుకొని మనం ప్రార్థన చేసుకుందాం. ప్రకటన గ్రంథం మూడో అధ్యాయం ఎనిమిదో వచనం. ప్రకటన మూడో అధ్యాయము ఎనిమిదో వచనం, మూడు ఎనిమిది.
నీ క్రియలను నేను ఎరుగుదును, నీకున్న శక్తి కొంచెమై ఉండినను నీవు నా వాక్యమును గైకొని నా నామమును ఎరుగలేదు ఎరుగనలేదు.
ఆ, ఆ,
ఇదిగో, తలుపు నీ ఎదుట తీసియుంచి ఉన్నాను, దానిని ఎవడను వేయనేరడు.
ఆ, ఆ, ఆ.
యూదులు కాకయే తాము యూదులమని.
చాలు చాలమ్మా. ఇక్కడ మనం చూసినట్లయితే ఎనిమిదో వచనంలో, నీ క్రియలను నేను ఎరుగుదును, నీకున్న శక్తి కొంచెమై ఉండెను, నీవు నా వాక్యము గైకొని నా నామము ఎరుగునో లేదు, ఇదిగో తలుపు నీ ఎదుట తీసి తీసి ఉంచి తీసి ఉంచి ఉన్నాను, దాన్ని ఎవడను వెయ్యనేరడు. అంటే నీకున్న శక్తి, ఇక్కడ ప్రభు చూడండి, నీకున్న శక్తి సహనము వదలొద్దు. నీకున్న శక్తిని వదలొద్దు, నీకున్న సహనాన్ని నువ్వు వదలొద్దు. గట్టిగా పట్టుకోవాలి.
సహనాన్ని కోల్పోవద్దు. ఈ రోజుల్లో ఎందుకని చాలామంది సహనాన్ని కోల్పోయి చాలా మరి భయంకరమైన పరిస్థితుల్లోకి పడిపోయేవారుగా ఉంటున్నారు. పెద్ద పెద్ద గొడవలు అయిపోతున్నాయి. ప్రియమైన దేవుని సహనాన్ని మనం ఎప్పుడు కూడా కోల్పోకూడదండి, ఎప్పుడు కూడా మనం వదలకూడదండి. ధైర్యంగా మనం దాన్ని పట్టుకుని ఉండాలి. ప్రియమైన దేవుని బిడ్డారా, ఇవన్నీ కూడా ఈ యొక్క నీకు కలిగిన గట్టి నీకు కలిగినవన్నీ కూడా గట్టిగా నువ్వు పట్టుకుంటే దేవుడు నీకు ఎన్నో మేలు చేస్తాడు. అందుకని ప్రభువారు ఏం చేశారంటే, నేను నీవు ఏడు అనుభవాలు చూస్తూ వచ్చావు. ఏడు అనుభవాలు కూడా మరి ప్రభువారు ప్రభులో ఉన్నవి. ఇవన్నీ కూడా ఆయన కలిగి ఉంటే యేసుక్రీస్తు వారిని నువ్వు గట్టిగా పట్టుకుంటే ఇవన్నీ కూడా నువ్వు చేయగలవు. యేసుక్రీస్తు వారిని నువ్వు వదిలేస్తే ఏమి చేయలేవు. అర్థమవుతుందండి? ఇవన్నీ నువ్వు చేయగలగాలంటే ఎవరుండాలి నీలో? యేసు ప్రభు ఉండాలి. యేసు ప్రభు నీలో ఉండాలంటే నువ్వు మారు మనసు పొందాలి. మారు మనసు పొందితే రక్షణ పొంది బాప్తిసం తీసుకోవాలి. తీసుకున్న తర్వాత దేవుని ప్రేమ నీలోకి సంపూర్ణంగా విజయవంతమైంది. అందుకనే ఈ ఏడు అనుభవం నీలో ఉండాలంటే యేసుక్రీస్తు వారు నీలో ఉండాలి. ఎందుకంటే ఆయన నీ కొరకు, నా కొరకు, మనందరి కొరకు ఆ కల్వరి శిలువలో ప్రాణం పెట్టాడు, సమాధి చేయబడ్డాడు, సజీవుడిగా తిరిగి మూడో దినం లేచాడు, మనందరి కొరకు గృహాలు సిద్ధపాటు చేస్తున్నాడు. ఆ దేవుణ్ణి నువ్వు ఎరిగి ఉండాలి. ఆ దేవుని దగ్గర నువ్వు ఎప్పుడు నిత్యము ఆయనతో పాటు కూర్చొని ఉండాలి అంటే ఏడు నువ్వు గట్టిగా పట్టుకొని ఉండాలి. ఒకటి ఏం చేయాలి? నీకున్న మొదటి ప్రేమను నువ్వు పట్టుకోవాలి. రెండోది నీకున్న ఉపకార బుద్ధిని నువ్వు గట్టిగా పట్టుకోవాలి. మూడోది నీకున్న సహోదర ప్రేమను నువ్వు గట్టిగా పట్టుకోవాలి. నాలుగోది నీకున్న విశ్వాసం నువ్వు గట్టిగా పట్టుకోవాలి. ఐదోది నీకున్న వెలుగును చీకటి కాకుండా నువ్వు చూసుకోవాలి. ఆరోది నీలో ఉన్న వరమును అలక్ష్యం చేయకూడదు. ఏడోది నీకున్న శక్తి సహనము వదలకూడదు. అర్థమైందండి? ఇవన్నీ కూడా ప్రభువు చేస్తూ వచ్చాడు, అవి మనతో మాట్లాడుతూ వచ్చాడు. అందుకని యేసు ప్రభువా, నేనైతే వీటిలో నేను చాలా నిర్లక్ష్యంగా ఉన్నాను, నన్ను క్షమించు ప్రభా, నన్ను క్షమించి నాకు సహాయం చేయ ప్రభా అని ప్రభు దగ్గర తీర్మానం కలిగి ఇక్కడ నుండి వెళ్ళేవారు ఉందాం. దేవుడి చిన్న వాక్యము దేవుడు దీవించును గాక. అందరూ మోకరించండి.